హాయ్ అండి, చపాతీలు చేసుకున్నాక చపాతీలను ముక్కలు ముక్కలు చేసి ఎగ్గుతోని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అవి ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తా. ఇదిగోండి, ఒక కోడిగుడ్డు, రెండు పచ్చిమిర్చి, ఒకటి ఉల్లిపాయ, రెండు చపాతీలు. ఉల్లిపాయ పచ్చిమిర్చి కడిగి కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం. ఇప్పుడు వేరే గిన్నెలో చపాతీలు చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం. ఇట్లా డైరెక్ట్గా ముక్కలు చేసుకొని వేసుకొని తింటే బాగుంటుంది. ఇట్లా చేసుకొని తింటే తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. పిల్లలకు కూడా స్నాక్స్ లాగా పెట్టొచ్చు. అయిపోయిందండి చపాతీలు ముక్కలు చేయడం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయి పెట్టిన. కడాయి వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక కొంచెం కలుపుకోవాలి. ఉప్పు కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మనం గోధుమ పిండిలో వేసుకొని చపాతీలు చేసుకుంటాం కదా, అందుకోసం కొంచెం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదా, కారం కూడా కొంచెమే వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు ఆ ఉల్లిపాయలల్లో కోడిగుడ్డు కొట్టిపోయాలి. నేను ఒక్కటే కోడిగుడ్డు కొట్టిపోసానండి. మీ ఇష్టం, ఒక్కటైనా పోసుకోవచ్చు, రెండైనా మూడైనా ఎన్ని కోడిగుడ్లైనా పోసుకోవచ్చు, అది మీ ఇష్టం. అది కోడిగుడ్డు మొత్తం ఇట్లా కలబెట్టుకోవాలి. కోడిగుడ్డు కూడా వేగింది. ఇప్పుడు చపాతీలు ముక్కలు చేసినాం కదండి, అవి అందులో వేయాలి. ఇప్పుడు మొత్తం కలిసేదాకా ఇట్లా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం కొద్దిసేపు. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కూరలాగా కాకుండా ఇలా చేసి పెడితే పిల్లలు చక్కగా తింటారు. అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేద్దాం. చూడండి, చపాతీలు చేసుకొని కోడిగుడ్డుతో ఇలా కలిపి వండుకుంటే ఎలా ఉందో.
చాలా బాగుంటుందండి చేసుకుంటే ఇట్లా ఎగ్గుతోని. చాలా బాగుందండి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.